ఆంధ్రప్రదేశ్ వైసీపీలో అసమ్మతి స్వరాలు వినిపిస్తున్నాయి. ప్రత్యేకంగా జగన్ గారు తన ఛాంబర్కి పిలిపించుకొని మీకు ఈసారి టికెట్ ఇవ్వట్లేదు, సహకరించండి, ఇన్ఛార్జి వేయిస్తున్నాం, ఆయన సహకరించడని చెప్తున్నారు కొన్ని నియోజకవర్గాల్లో. ఈ విషయం కొంతమంది సీనియర్లకి వ్యతిరేకంగా కనిపిస్తుంది. అయితే పార్టీయే సుప్రీం, నేను చెప్పిందే మీరు వినాలి, పార్టీ ఆదేశం మేరకు మీరు నడుచుకోవాలనే ఉద్దేశంతో అధిష్టానం అలా బుజ్జగింపులు చేస్తుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో తిరుగుబాటు చేస్తున్నారు, రాజీనామాలు చేస్తున్నారు, కొంతమంది తెలుగుదేశం వైపు వెళ్ళాలని చూస్తున్నారు. ఇదంతా రాజకీయ ఎత్తుగడ. ఈ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ రాకపోతే ఆ పార్టీలు చేరటం, అటు రాకపోతే ఇటు చేరటం, ఇలా జంపింగ్ జిలానీలు ఎక్కువ మందిగా కనిపిస్తున్నారు ఈసారి. అంటే ప్రజాసేవ కాదు, పదవే ముఖ్యం, ఎమ్మెల్యే టికెటే ముఖ్యం, కానీ ప్రజాసేవ చేద్దామనే విషయంలో ప్రజాప్రతినిధులు తక్కువగా ఉండాలనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ టికెట్ రానంత మాత్రాన వేరే పార్టీకి వెళ్లకుండా ఏ పార్టీ అయినా టికెట్ ఇవ్వకపోతే ఇన్ఛార్జీలు ఉన్న దగ్గర వారికి సహకరించి తర్వాత వచ్చే పదవిని తీసుకోవాలి. కానీ టికెట్ ఇవ్వనంత మాత్రాన వేరే పార్టీకి వెళ్ళటం ఎంతవరకు భావ్యంగా ఉంటుంది? అంతే కదా. అందుకని ఏదైనా సరే ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీ విధి విధానాలకు నడుచుకొని స్వచ్ఛందంగా తనకు తగిన సేవ చేసి రాజకీయంగా ఎదగాలే కానీ వేరే పార్టీకి వెళ్ళి మారుతామని చెప్పటం, ఇలా రాజీనామా పెడతాం కరెక్ట్ కాదు కదా. అందుకని ఏదేమైనా చిన్న చిన్న సర్దుబాటు ధోరణిలో ఇలా టికెట్లను కేటాయిస్తున్నారు కానీ వేరే ఉద్దేశం కాదని సజ్జలు చెప్తున్నారు. వైఎస్ఆర్ పార్టీ తీసుకున్న నిర్ణయమే శిరోధార్యంగా భావించి రానున్న ఎన్నికల్లో సమాయత్తం కావాలని పార్టీ అధిష్టానం కోరుతుంది. చూద్దాం వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా టికెట్లు కేటాయిస్తుందో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.